నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. Kosigi ప్రజల జలప్రదాయిని పులకనుమ రిజర్వాయర్కు నీటిని అందించే పైప్ లైన్ ద్వారా బుగేని చెరువును నింపి ఆ నీటిని రంగప్ప గట్టు సమీపంలో ఉన్న ఫిల్టర్ బెడ్ల ద్వారా సురక్షితమైన త్రాగునీటిని అందించేందుకు ఏర్పాటు చేసిన బుగేని చెరువుపై తెలుగుదేశం పార్టీ నాయకులు కొండగేని వీరారెడ్డి అసత్య ప్రచారాలు చేయడం తగదని కోసిగి మండలం ఎంపీపీ ఈరన్న అన్నారు. సోమవారం స్థానిక ఎంపీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత వారం క్రితం భారీ వర్షాలు కురవడంతో కొండ చర్యలు నుంచి వంకలు, వాగుల నుంచి భారీగా నీరు రావడంతో పంట పొలానికి నీరు రావడం జరిగిందని విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, మండల ఇన్ఛార్జ్ పి మురళీమోహన్ రెడ్డి సహకారంతో వెంటనే మోటార్లు ఏర్పాటు చేసి జేసీబీ ద్వారా నీటిని మళ్లించడం జరిగిందని, పనులు జరుగుతున్న సమయంలో తెదేపా నాయకుడు కొండగేని వీరారెడ్డి అక్కడే ఉన్నాడని, ఆ పనులు ఆయనకు కనిపించలేదా? ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి హామీ మేరకు కోసిగి ప్రాంతానికి సాగు త్రాగునీటిని అందించే పనులు చివరి దశలో ఉన్నాయని, గత కలెక్టర్ అనుమతుల ద్వారానే ఇరిగేషన్ మరియు గ్రామీణ పారిశుద్ధ్య శాఖలు పర్యవేక్షణలోనే కాంట్రాక్ట్ బసిరెడ్డి పనులు చేపట్టడం జరిగిందని, ఇందులో ఎవరి స్వలాభేక్ష లేదని, ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి తన నిధులు వెచ్చించడం జరిగిందని, ఎన్నికల అనంతరం ప్రభుత్వాలు మారడంతో పనులు నిలిచిపోవడంతో ఈ సమస్య ఉత్పన్నం కావడం జరిగిందన్నారు.
గారి గురించి, మన ఇన్ఛార్జ్ మురళీరెడ్డి గారి గురించి మాట్లాడడం జరిగింది. బాలారెడ్డి గారు, మురళీరెడ్డి గారు ఎక్కడున్నా అనుక్షణం ప్రజల మంచి కోరే వ్యక్తులు కాబట్టి ఎక్కడున్నా ఏం పని ఉంటే వస్తారు కోసిగికు రోజు. మురళీరెడ్డి ఎక్కడున్నావు, ఎక్కడున్నాడు, ఎక్కడుంటాడు, సొంత గ్రామం ప్రాంతంలో ఉంటాడు. ఒకవేళ ఏదైనా అవసరం ఉంటే జనానికి ఏం ఇబ్బంది అనుకుంటే ఏమంటే వచ్చి వారి సమస్యలు పరిష్కరించి వెళ్తారు తప్ప ఎక్కడున్నావా ఎక్కడున్నావంటే ఆయన మండలం వదిలే రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళలేదయా వీరారెడ్డి. ఇక ఎమ్మెల్యే గెలిచి ఇంట్లోనే కూర్చోలే. కోసిగి ప్రాంతంలో 4 మండలాల్లో 4 దిక్కుల ఏదున్నా ఆయన ఆదేశానుసారం ఆయన మనుషులను మేము అనుక్షణం పర్యవేక్షణ ఉంటాం తప్ప మీలాగేదో ఏదో మీకు ఇష్టానుసారం మీకు ఎప్పుడో గుర్తుకొచ్చిన రోజు ఒక రోజు వచ్చి మాట్లాడడం తప్పు. 5 సంవత్సరాలే కాదు, ఈ 20 సంవత్సరాలు కంటిన్యూస్గా మురళీరెడ్డి అందుబాటులోనే ఉంటాడు, ఎమ్మెల్యే కూడా అందుబాటులో ఉంటాడు. నువ్వేం దీంట్లో ఆశ్చర్యపడాల్సిన పని లేదు, వాళ్ళు ఎక్కడికి పోరు. నీకు ఏదైనా అవసరం ఉంటే చెప్పు, నీకు అందుబాటులో తెచ్చి కూడా దగ్గరుండి చూపిస్తాం నీకు.
నాయకుడు వచ్చినాడు కోసిగిలో టీడీపీ నుంచి. ఆయన ఏమంటున్నాడంటే మన బుగ్గ చెరువు గురించి ఏదో ఓట్ల కోసము మన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఇట్లా చేసినాడని మాట్లాడుతున్నాడు మన కొండగని రెడ్డి.
అదయ్యా ఓట్ల కోసం కాదు చేయడం వల్ల మన ఊరికి నీళ్ళు లేవంటే దాన్ని ఎస్ఎస్ ట్యాంక్గా చేయాలని మన ఎమ్మెల్యే చేసినాడు తప్ప రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే వ్యక్తి మన ఎమ్మెల్యే. నీవు ఏదో కొత్తగా ఏమో నేను నాయక పుట్టుకొని వస్తానని నువ్వు లబ్ధిగా ఏదో చేస్తానని నలుగురు పెట్టుకొని ఆ నీళ్ళు వచ్చే నీళ్ళకి నిలబడి వంకలు దిగినావు తప్ప చెరువు వల్ల రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంది. నువ్వు దాన్ని గమనించాలి. నువ్వు ఇంతకుముందు వంకల్ని రిపేర్ చేసుకుంటున్నారు ఎవరు చేను ముందర వాళ్ళు, అవి రిపేర్ చేయక చెట్లు అడ్డం పడి వాళ్ళు పొలాల్లోకి తెగి వచ్చినావు తప్ప నీళ్ళు అవి ఏమి ఇబ్బంది లేకుండా వాళ్ళకి రైతులకి కానీ తెలుసు అక్కడ ఉన్న వాళ్ళకి మేము చేసింది. వెనకనే అప్పుడే మనం వంకలు దిగామంటే ఎమ్మెల్యేకి ఫోన్ చేసి జేసీబీ కానీ పంపించి వాళ్ళకి చేయండి అని చెప్పినాం మన ఎమ్మెల్యే. అలాంటి వ్యక్తి మీద నువ్వు ఏదో బుధులు చల్లే విధంగా మాట్లాడుతున్నావు, అది మంచిది కాదు కొనగని రెడ్డి. నీవు ఏదైనా చేయాలంటే రాజకీయంలో మనమే చేసుకో నీకు అది కానీ నువ్వేదో ఇంకా మేము 90% చేసినాం చెరువుని, నీవు ఏదైనా 10% ఉంది నీ దమ్ముంటే చేసుకో ఊరి కోసం మంచిగా. అదే కానీ వ్యతిరేక మాటలు మాట్లాడే విధంగా ఏది చేయవద్దు. ఇందుకే బాగుంది నీకు, మళ్ళీ ఇదే రిపీట్ అయిందంటే మరి బాగుండదు చూడు ఈరెడ్డి, నీకు బాగా చెప్పేది బాగా విను.